హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఒకటి చూపిస్తాను అండి. ఏమిటంటే మా పాప డెలివరీ అయింది కదా అండి, ఆమెకు స్నానం పోయడానికి అయితే ఈ ఆకు ఏంటంటే ఇది తక్కలాకు అండి. తక్కలాకు అంత మాకు దొరకదు ఎక్కువగా. ఇది జిందా తిలిస్మాన్ ఆకు. రెండు మూడు ఊర్లు తిరిగి మా వారు తెచ్చిండండి. రోజు కొంచెం అయితే వాటర్లో వేసి నీళ్ళు మంచిగా అవి పసరు దిగేటట్టు వేడి చేసి అప్పుడైతే మా పాపకు స్నానం పోస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, మీ సైడ్ దొరుకుతుందా అండి? మా సైడ్ అయితే దొరుకుతలేదు. ఎక్కడెక్కడనో తిరిగి తీసుకొచ్చింది మా వారైతే. ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత ఇవేంటి తక్కలాకు, వాయిలాకు, జిందా తిలిస్మాన్ ఆకు ఇవి మూడు కలిపి మంచిగా నీళ్ళు మసలు పెట్టి డెలివరీ అయిన వాళ్ళకు పోస్తే కొంచెం వాళ్ళకు హాయిగా ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తారు కదా ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే పెద్దవాళ్ళు చెప్పడానికి అయితే లేరు. ఇక మాకు మేమే వీళ్ళ వాళ్ళని తెలుసుకొని ఇగో ఇవి తీసుకొచ్చి అయితే వెయిట్ చేస్తున్నాము. మా వారైతే ఇది మా ఇంటి ముందటనే ఉంటుంది వాయల చెట్టు, ఆకు తీసుకురా అని వెళ్ళింది, తీసుకొస్తుంది ఫ్రెండ్స్. ఏం చేయడము, ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి చెప్పడానికి. ఇక ఆకైతే తెచ్చింది మా వారు. అది మంచిగా కడిగి ఇప్పటిదాకా చూపెట్టిన జిందా తిలిస్మాన్ ఆకు తక్కలాకుతో పాటు వాయిలాకు కూడా ఇగో అవి వేడి చేయడానికి వాటర్ పడుతున్నాం. వేడి చేసినాకైతే నీళ్ళు అయితే ఇట్లా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఎట్లా ఉందనేది కామెంట్ చేయండి. మా వారికి నాకు అయితే ఏం తెలియదు, ఏం చేయడం, పెద్దవాళ్ళు అయితే లేరు.